హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పద్దెనిమిది ఫీట్ల వెడల్పు, అరవై ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలన్నా లేదా సింగిల్ బెడ్రూమ్ కట్టుకోవాలన్నా కానీ ప్రజెంట్ ఉన్న రేట్ల ప్రకారం Material Cost ఎంత అవుతుంది, Labour Cost ఎంత అవుతుందో తెలుసుకుందాం. నేను చెప్పే అమౌంట్ అనేది ఒక అంచనా మాత్రమే. ఖచ్చితమైన ఖర్చు అనేది ఇంటి యొక్క ప్లాన్, మెటీరియల్ క్వాలిటీ అండ్ ప్రస్తుతం మార్కెట్ల రేట్లపై ఆధారపడి ఉంటుంది. ఇది ఒకటి గమనించుకోవాలి. ఇది మొత్తం వచ్చేసి తొంభై ఏడు గజాలు వస్తుంది. సెంట్లు కలిస్తే రెండు సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు చేస్తే పన్నెండు పాయింట్ ఒక అంకణాలు వస్తుంది అనమాట. ఇది మొత్తం ల్యాండ్ ఏరియా వచ్చేసి ఒక వెయ్యి ఎనభై స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోగా ఎనిమిది వందల డెబ్బై మూడు స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. ఎనిమిది వందల డెబ్బై మూడు స్క్వేర్ ఫీట్ లోనే Cost Estimation జరిగింది. ఇది మీరు గమనించుకోవాలి. ఇది మొత్తం వచ్చేసి మనకి ఎంత మెటీరియల్ పడుతుంది, ఎంత కాస్ట్ లో వస్తుంది మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా టోటల్ కాస్ట్ ఎంత ఉన్నదని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. టోటల్ Material Cost వచ్చేసి పన్నెండు లక్షల ఏడు వేల రెండు వందల రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి Labour Cost చూసుకుందాం. టోటల్ Labour Cost వచ్చేసి నాలుగు లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల యాభై రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా Material Cost వచ్చేసి పన్నెండు లక్షల ఏడు వేల రెండు వందల రూపాయల వరకు అవుతుంది. టోటల్ కాస్ట్ వచ్చేసి పదహారు లక్షల తొంభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా ఇది అమౌంట్కి టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేదా Labour Cost పెరిగినా కానీ ఒక లక్ష అరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. Total Building Cost వచ్చేసి పద్దెనిమిది లక్షల అరవై మూడు వేల నూట ఇరవై ఐదు రూపాయల వరకు వస్తుందన్నమాట. ఇది మనకి పద్దెనిమిది ఇంటూ అరవై లేదా రెండు సెంట్ల స్థలంలో గ్రౌండ్ ఫ్లోర్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకుంటే పద్దెనిమిది లక్షల నుంచి పంతొమ్మిది లక్షల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. అది మీరు గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మీరు గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా లేదా లేదా మీరు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు అమౌంట్ అనేది తగ్గే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక Subscribe చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ఆశిస్తున్నాం. Thank you for watching.